అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మరొక వారం రోజులలో T twenty world cup start కానుంది. అయితే ఈ యొక్క మరి టీ ట్వంటీ వరల్డ్ కప్లో మన ఇండియా సుమారుగా ఒక ఆరు ఏడు నుంచి ఎనిమిది మ్యాచ్లు ఆడే క్రమంలోనే మన హిట్ మ్యాన్ రోహిత్ శర్మ ఒక కన్నేశాడని చెప్పుకోవచ్చు. ఆ రికార్డులు ఒక మూడు రికార్డులు మరి భారీగా కన్నేసని చెప్పుకోవచ్చు. మరి ఈ రోజు టాపిక్ రోహిత్ శర్మ గురించి మాట్లాడుతూ, వాస్తవానికి రోహిత్ శర్మ ఇప్పటి వరకు ఎనిమిది టీ ట్వంటీ వరల్డ్ కప్లు ఆడాడు. అయితే రెండు వేల పదిహేడులో స్టార్ట్ అయినటువంటి టీ ట్వంటీ వరల్డ్ కప్ ఇప్పటి వరకు కూడా రోహిత్ శర్మ ఒక్క వరల్డ్ కప్ కూడా మిస్ కాకుండా ఆడిన ఏకైక ఆటగాడు మనోడే. ఇండియా తరఫున కూడా ఏకైక ఆటగాడు మనోడే. అయితే రోహిత్ శర్మ ఇప్పటివరకు అద్భుతమైన ఫామ్లో ఉండి అదరగొడుతున్న వేళ ఇప్పటి వరకు టీ ట్వంటీ ప్రపంచ కప్లో అన్ని ప్రపంచంలో కలిపి తొమ్మిది వందల తొంభై రన్స్ డెబ్బై ఆరు రన్స్ కొట్టడం జరిగింది. ఇంకా ఒక పదమూడు రన్స్ కొడితే మన రోహిత్ శర్మ వెయ్యి రన్స్ పూర్తి చేసుకుంటాడు. అయితే టీ ట్వంటీ వరల్డ్ కప్లో హైయెస్ట్ రన్స్ కొట్టినటువంటి విరాట్ కోహ్లీ రికార్డు కొల్లగొట్టే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. ఇక అదే కాకుండా సిక్స్ల పరంగా చూసుకుంటే ఇప్పటివరకు రోహిత్ శర్మ ముప్పై ఐదు మరి సిక్స్లు కొట్టి సెకండ్ స్థానంలో ఉన్నాడు. మన క్రిస్ గేల్ ఇప్పటివరకు అరవై పైన మరి సిక్స్లు కొట్టి అరవై ఐదు సిక్స్లు కొట్టి మొట్టమొదటి స్థానంలో ఉన్నాడు. మనోడు తొమ్మిది మ్యాచ్లలో కన్ కన్ఫర్మ్గా ఆడితే మాత్రం ముప్పై ఐదు సిక్స్లు కొడితే తప్పకుండా మన రోహిత్ శర్మ ఆరు ఇక్కడ కూడా కొల్లగొట్టే ఛాన్స్ ఉంది. ఇక అదే కాకుండా ఇప్పటివరకు మరి స్కోర్లో మరి థర్డ్లో ఉన్నటువంటి రోహిత్ శర్మ సెకండ్కా లేదా ఫస్ట్కా పోయే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. మొత్తానికైతే మనోడు రోహిత్ శర్మ ఇప్పటివరకు కెప్టెన్గా వ్యవహరిస్తున్నప్పటికీ తను అద్భుతంగా ఆడాలని చెప్పి కూడా ప్రతి ఒక్క క్రికెట్ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఎందుకంటే తను స్టార్టింగ్లో మరి వన్డే వరల్డ్ కప్లో ఎటువంటి మరి ఆరంభాలు ఇచ్చి ఫైనల్ తీసుకెళ్లాడో అదేవిధంగా టీ ట్వంటీ వరల్డ్ కప్లో కూడా అటువంటి ఆరంభాలు ఇవ్వాలని చెప్పి కూడా ప్రతి ఒక్క క్రికెట్ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా ఆ ఆరంభాలన్నీ కూడా ఇవ్వాలని చెప్పి కూడా ప్రతి ఒక్క క్రికెట్ ఫ్యాన్స్ కోరుకుంటున్న వేళ మనం రోహిత్ శర్మ హిట్ మ్యాన్ మరి ఆ విధంగా ఆడాలని చెప్పి మనందరం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్. ఆ రికార్డు కూడా కొల్లగొట్టాలని కోరుకుందాం.